చూసారా,
వదిలే తీసుకుంటుంది. అది మరీ ఎక్కువ అయితే దీనికి నాయిస్ వచ్చేస్తుంది.
మెయిన్ మీడియా chanels ఎవ్వరూ రాలా. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత
స్పీకర్ వస్తుందన్నా?
ఇప్పటి వరకు ఇంకా డిసైడ్ చేయలేదు. ప్రజాశాంతి పార్టీ తరపుని ఇక్కడ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో ఒక అభ్యర్థిని నిలబెడుతున్నాం కనుక ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్న వారు, లేదా మాకు బీజేపీ వద్దు, బీఆర్ఎస్ వద్దు, కాంగ్రెస్ వద్దు అన్నవారందరూ మీరు రెండు నెంబర్లు ఇస్తాం. ఆ నెంబర్లకి మీరు కాల్ చేయండి, టెక్స్ట్ చేయండి. మొదటి number seven five six nine double four one two seven five.
Dhanraj double nine six three double zero five two seven zero. Again double nine six three double zero five two seven zero. Thank you.
మా ఆఫీస్ నెంబర్ ఇచ్చాం. మీరు మీడియా మిత్రులు జూబ్లీ హిల్స్లో అభివృద్ధి చేసి చూపించే సత్తా నా ఒక్కడికే ఉంది. మరోసారి చెప్తున్నాను మీడియాకి, జూబ్లీ హిల్స్లో ప్రజాశాంతి పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే ఒక సంవత్సరంలోనే ఒక నిరుద్యోగి ఉండడు. అంటే అర్థం ఏంటంటే రిజిస్టర్ చేసుకున్న నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు. మా పార్టీలో చేరి ప్రజాశాంతి పార్టీ అభ్యర్థిని గెలిపించిన ప్రతి ఒక్కరికి ఉద్యోగం. ఎలా చేరాలి అంటే, ఒకటి seven five six nine double four one two seven ఫైవ్కి ఒక పది రూపాయలు కట్టి చేరినా చాలు. క్రియాశీలక సభ్యం వంద రూపాయలు, జస్ట్ పది రూపాయలు చాలు నిరుద్యోగులు కనుక. రెండు, మేము ఒక వెబ్సైట్ చేసాం, ప్రజాశాంతి పార్టీ డాట్ కామ్. ఆ వెబ్సైట్లో చేయొచ్చు. మూడు, మన కార్డులై ధనరాజ్ కార్డులందరికీ పంచండి. మీడియా మిత్రులు కార్డు ఇవ్వండి. ఇచ్చారా అందరికీ కార్డులు? కార్డులు వచ్చాయని వారందరూ చేయొద్దండి. వచ్చాయి కార్డులు చూపించండి. అది చూసారా, ఆర్గనైజేషన్ అంటే ఇలా ఉండాలి. అందరికీ కార్డులు వెళ్ళిపోయాయి, మీడియా మిత్రులకు కూడా. అప్పుడు ప్రజాశాంతి పార్టీ కాదు, మీడియా మిత్రులకి ధనరాజు నువ్వు కార్డులు ఏర్పాటు చేయి. నా అమెరికన్ నెంబర్కి గ్రూప్ పెట్టండి. రెండు, మూడు, ప్రతి ఒక్కరికి గెలిచిన వంద రోజుల్లోనే ఉచిత విద్య.
గెలిచిన వంద రోజుల్లోనే ఉచిత వైద్యం, గెలిచిన వంద రోజుల్లోనే నిరుద్యోగ భృతి చేరిన వారికి. ఎందుకంటే నేను గవర్నమెంట్ కాదు కదా, సీఎం కాదు కదా సంతకాలు పెట్టాను, నేను ప్రైవేట్గా చేస్తాను ఇవన్నీ. ఎలాగైతే అమెరికా విదేశాల నుంచి ఏడు వందల కంపెనీలు తీసుకొచ్చానో అలాగే ప్రజాశాంతి పార్టీలో చేరి ప్రజాశాంతి పార్టీ అభ్యర్థిని అది ఎవరా అన్నది అతి త్వరలో నిర్ణయిస్తాం. గెలిపించిన వంద రోజుల్లోనే అప్పుడు బీజేపీ వాళ్ళకి, కాంగ్రెస్ వాళ్ళకి, బీఆర్ఎస్ వాళ్ళకి జూబ్లీహిల్స్ని చూడాలి, జూబ్లీహిల్స్లో ఉన్న స్లమ్స్ వారిని చూడాలి, అక్కడ ఎలా ఇల్లు కట్టిస్తున్నామో చూడాలి.
హలో సార్ ఇక్కడే ఉన్నాను సార్.
ప్రైవేట్గా ఇవన్నీ వన్ ఇయర్లో కంప్లీట్ చేస్తా, వన్ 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 హండ్రెడ్ డేస్లో స్టార్ట్ చేస్తా, వంద రోజుల్లో ఆరంభం చేస్తా. ప్లీజ్ సరే, వంద రోజుల్లో ఆరంభం చేస్తాం, వన్ ఇయర్లో ఇవన్నీ కంప్లీట్ చేస్తాం. విద్య, ఉచిత విద్య, మరోసారి చెప్తున్నా, ఉచిత వైద్యం, పార్టీలో
హలో,
స్టాండ్ ఏంది ఇక్కడ?
చేరి గెలిపించిన వారు నిరుద్యోగులకు ఉద్యోగాలు,
ఇక్కడ స్టాండ్ ఏంది భయ్యా?
స్టాండ్ ఇక్కడ సరిపోవట్లేదని ఇక్కడ పెట్టినాం.
రికార్డ్ చేస్తున్నావు ఏమన్నా అట్లా?
అలాగే
మీరేం చేస్తారు భయ్యా ఇక్కడ ఉండడానికి? ఓకే భయ్యా,
జూబ్లీ హిల్స్
హలో.
స్టాండ్ చేస్తారు కదా అట్లా.
స్లమ్స్ ఏరియాలో ఉన్న సమస్యలు పరిష్కరించడం.
అది స్టాండ్ చేస్తారు కదా, నువ్వు కాదంటే మీరే అంటారు.